ఓం నమో వెంకటేశాయ. అయోధ్యలో మర్యాదా పురుషోత్తముడు శ్రీరామచంద్రుని దేవాలయ ప్రతిష్ఠ ముహూర్తం దగ్గర పడుతుంది. నిర్మాణము, శంకుస్థాపన ఎప్పుడు అని ఎదురు చూస్తున్న మనం ఇప్పుడు నేరుగా ముహూర్తాన్నే ఎదురు చూస్తున్నాం. అయోధ్యకి ఎవరెవరికైతే ఆహ్వానాలు అందాయో వాళ్లకు మాత్రమే అక్కడ వసతి ఏర్పాటు చేయబడుతున్నది. ఎవరైతే స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళుగా మామూలుగా పుణ్యక్షేత్రాల దర్శనానికి వెళ్ళినట్టుగా ఎవరైతే బయలుదేరుతూ ఉన్నారో వాళ్ళు ఈ 22వ తేదీ వచ్చినట్టయితే కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కేవలము అయోధ్య తీర్థ క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు 7,000 మందిని మాత్రమే ఆహ్వానిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వసతి సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని, భద్రతా పరమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని ఆ మేరకే వసతి ఏర్పాటు చేస్తూ ఉన్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఎవరిని కూడా 22వ తేదీ రావద్దని కూడా విజ్ఞప్తి చేశారు. ఒకటి భద్రతాపరమైనటువంటి అంశము, రెండు వాతావరణం కూడా బాగా చలిగా ఉండటము, మూడవది బయట కూడా వసతులు ఇంకా అంతంత మాత్రంగానే ఉన్నాయి, ఇంకా నిర్మాణాలు పూర్తి కాలేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతానికి 22వ తేదీకే మేము అయోధ్యలో ఉండాలా అన్న కోరికను కాస్త వాయిదా వేసుకోవటం మంచిది. అక్కడ ఇబ్బంది పడతారు. మాకు ధర్మాచార్యులకు కూడా ఆహ్వానాలు పంపారు. కానీ మేము కూడా 20వ తేదీ సాయంత్రం లోపే చేరుకోవాలి. 21 ఉదయం నుంచి 21 రాత్రికే పూర్తిగా అయోధ్య పరిసరాలన్నీ కూడా భద్రతా బలగాల చేతిలోకి వెళ్ళిపోతాయి. చాలా స్పష్టమైనటువంటి ఖచ్చితమైనటువంటి భద్రతా నియమాలను పాటిస్తూ ఉన్నారు. కాబట్టి 21వ తేదీ వెళ్ళినట్టయితే ధర్మాచార్యులకు కూడా లోపలికి అనుమతించడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు 20వ తేదీ వచ్చేయండి అని చెప్పి మాకు స్పష్టంగా చెప్పారు. అందువల్ల 20వ తేదీకే ప్రయాణ ఏర్పాట్లు మేము చేసుకున్నాం. అదేవిధంగా పీఠాధిపతులు, మఠాధిపతులు, మహామండలేశ్వరులు కూడా ప్రతిష్ఠ జరిగేటువంటి దేవాలయం దగ్గరికి, దేవాలయ ప్రాంగణానికి తమ వసతి గదుల నుండి, తము ఎక్కడ వసతి ఉంటున్నారో అక్కడి నుంచి వాళ్ళ దండము కానీ, కమండలము కానీ, పాదుకలు కానీ, సెల్ ఫోన్ కానీ ఇత్యాదులన్నీ కూడా అక్కడే వదిలిపెట్టి కేవలము నడుచుకుంటూ మాత్రమే వెళ్ళాలి.
కాబట్టి ఎక్కడ వసతి ఏర్పాటు చేస్తూ ఉన్నారో అక్కడి నుంచి దేవాలయ ప్రతిష్ఠ జరిగే ఆ స్థలానికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ 1 కిలోమీటర్ నడిచి వచ్చే దానికి ఎవరెవరికైతే ఆరోగ్యం సహకరిస్తుందో వాళ్ళు మాత్రమే అక్కడికి రావాలని చెప్పి కూడా చెప్పారు. అదేవిధంగా వ్యక్తిగతంగా ఎవరు సహాయకులను కూడా తీసుకురావద్దని చెప్పారు. ఎవరెవరి పీఠాధిపతులు వాళ్ళు సహాయకులను తీసుకొస్తే వాళ్లకు కూడా లోపలికి అనుమతి లేదు. కొంతమందికి భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి పీఠాధిపతులకు, వాళ్ళందరికీ కూడా గన్మెన్స్ వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళను కూడా లోపలికి అనుమతించటం లేదు. కేవలము ఒక సన్యాసి ధర్మాచార్యుడు విశ్వ హిందూ పరిషత్తు సూచీ ప్రకారము ఎవరెవరికైతే ఆహ్వాన పత్రిక వెళ్ళిందో వాళ్లకు ఒక నంబర్ కూడా ఇస్తున్నారు. వాళ్ళు మాత్రమే లోపలికి ప్రవేశించడానికి అనుమతి ఉంటుంది. ఇంత స్పష్టమైనటువంటి ఆదేశాలు, ఇటువంటి నిర్ణయాలు తీసుకుని ఉన్నారు. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి వాయిదా వేసుకోండి. విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి కానీ ఇంకా ఇతరత్ర వేరే వేరే హిందూ సంస్థల వైపు నుంచి కూడా ఆయా రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళను కూడా ఎవరికి అనుమతి లేదు, ఎవరిని అనుమతించటం లేదు. ప్రతి ప్రాంతానికి సంబంధించి ఈ ధర్మాచార్యులందరినీ సమన్వయం చేసే ఒక్క ప్రముఖకు మాత్రమే అక్కడ అనుమతి ఉంటుంది, మిగతా వాళ్ళకి ఎవరికీ అనుమతి లేదు. నాకు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, మా పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏందని. మీ పరిస్థితి పక్కన పెడితే మా పరిస్థితి కూడా అలాగే ఉంది. కాబట్టి 22 మర్చిపోండి. ఆ రోజు అక్కడ వచ్చినా మీకు సరైనటువంటి అక్కడ సౌకర్యాలు ఏమీ లేవు. అదేవిధంగా ఆ కార్యక్రమాన్ని చూసే అవకాశం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లేదు. చక్కగా ఇంట్లో కూర్చోండి, ఇంట్లో ఉండండి, టీవీలో చూడండి, చక్కగా ఇంటిలోనే దీపావళి చేసుకోండి. మనం నరక చతుర్దశికి దీపావళి చేస్తున్నాం, అది కృష్ణావతారానికి సంబంధించింది. ఇది కూడా అంతే, ఇది కృతయుగానికి చెందిన శ్రీరామచంద్రుడి అంశం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఇంటి దగ్గర దీపాలు వెలిగించటము, దీపావళి చేసుకోవటం, మతాబాలు కాల్చుకోవటం, కావాలంటే ఇంకా కొత్త బట్టలు కుట్టించుకోండి, పప్పు పాయసాలు చేసుకోండి, బంధువుల్ని పిలుచుకోండి, మీ దగ్గర ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా తీపి పదార్థాలని పంచిపెట్టండి, ఆ విధంగా పండుగ చేసుకోండి తప్ప పొరపాటును కూడా 22వ తేదీన అక్కడికి వచ్చేటువంటి ప్రయత్నం చేయొద్దు. మీకు అక్కడ ఎటువంటి వసతులు ఉండవు, మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేనేమి ఒక్క మాట ఎక్కువ చెప్పట్లేదు, నిరాశపరచటం లేదు, మిమ్మల్ని నిరుత్సాహపరచటం లేదు. అక్కడ ఏ విధమైన వాతావరణం వాళ్ళు హిందీలో చెప్పారో దాన్ని విని నేను మీకు తెలుగులో చెప్తున్నాను. జై శ్రీరామ్.